అండి. ఈ గమళ్ళపాడు గ్రామ ప్రజలకు శుభవార్త. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునకు ఈ విధముగా ప్రకటించి ఉన్నాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. ప్రియులారా, మనుషుని రాజ్యము అంతమవుతున్నదని, దేవుని రాజ్యము రానే ఉన్నదని యేసుక్రీస్తు వారు స్పష్టం చేసి ఉన్నారు. ప్రియులారా, ఈ విధముగా చెప్పుచున్న యేసుక్రీస్తు ఎవరని మనము ఆలోచన చేస్తే, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమై ఉన్నాడని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు దైవకుమారుడై ఉండి ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని ఆయన దాసుని స్వరూపమును ధరించిన వాడే రిక్తునుగాను దీనునుగాను కన్యక గర్భమున దేవుని శక్తి వలన ఈ లోకంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి మనుషుల మధ్యన మనుషుల చేయజాలని అనేక గొప్ప కార్యములను ఆయన చేసి ఆయనలోని దైవత్వమును లోకమునకు బయలుపరిచి ఉన్నాడు. అయితే ప్రియులారా, తండ్రైన దేవుడు యేసుక్రీస్తు పూర్వమే అయితే ప్రియులారా తండ్రైన దేవుడు క్రీస్తు పూర్వమే మొదటి శతాబ్దంలోనే తన ప్రవక్తలతోనూ సేవకులతోనూ పలికించి రాయించిన రీతిగా యేసు మన పాపములను పరిహరించుటకై అన్యాయపు తీర్పును పొందినవాడే సిలువలో ఘోర శ్రమలను అనుభవించి తన తనదైన పరిశుద్ధ రక్తమును మన కొరకై దారలు దారులుగా ఒలికించి ప్రభువైన యేసుక్రీస్తు శాపగ్రహిగా శిలువ మానుపై మరణించి తిరిగి సజీవునిగా మూడవ దినమున లేచి అనేకులకు కనిపించి పరలోక రాజ్యమునకు వెళ్ళి ఉన్నాడు. ఈ మాటలు వినుసున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అయిన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు సర్వమానవాళి విషయమై ఆ యొక్క శిలువ శిలువపై ఆ యొక్క శిలువలో చేసిన పుణ్యకార్యమును ఎందరైతే విశ్వసిస్తున్నారో, ఎందరైతే ఆయనను తమ స్వంత రక్షకునిగాను ప్రభువుగాను దేవునిగాను అంగీకరిస్తున్నారో వారందరూ పాపరహితులుగా తీర్చబడి దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమునకు హక్కుదారులుగాను తీర్చబడుచున్నారు. కాబట్టి ప్రియులారా, నేడే యేసుని చేరండి. ఆయన ఇచ్చే పాపక్షమాపణను పొంది పునరుత్థానమును నిత్య జీవమును స్వతంత్రించుకొనవలసిందిగా దేవుని ప్రేరట మిమ్మల్ని బతిమాలి వేడుకొనుచున్నాము. తండ్రి అయిన దేవుడు.